ఎంపీటీసీలు జెడ్పీటీసీ మిత్రులందరికీ కొద్దిగా ఒకటే ఐదే నిమిషాలు ఉంటాయి, మనం బాగా కాన్సన్ట్రేట్ చేసిన ఒక ఐదు నిమిషాలు. ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ఇమీడియట్ గా ఎలక్షన్స్ వస్తాయని చెప్పేసి ఒక అంటే ఈ మామూలు ఎగ్జామ్స్ ఉంటాయి పిల్లల కాలేజీలు స్కూల్స్, అది అయిపోయినాక వస్తాయి అనేది ఒక అభిప్రాయం నాకుంది. పైన చెప్తా ఉన్నారు, మీరు ఎవరు అలా చేయొద్దు. మనకు సంబంధించింది మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు చాలా మంది ఆశావాదులు ఉంటారు. కాంగ్రెస్ పార్టీ నుంచి మనం ఎంపీటీసీలు జెడ్పీటీసీలు మళ్ళీ బీఫామ్ ఇచ్చేది ఉంటుంది, గుర్తు మీద పార్టీ గుర్తు మీద నిలబడేది ఉంటుంది. ఇప్పుడు ఈ రోజు ఈ పార్టీ గుర్తు మీద నిలబడిన గెలిపించుకుంటే ఇక్కడ మనము మనకు ఒక హైప్ వస్తుంది. ఇప్పుడు మనం ఛాలెంజ్గా తీసుకొని చేస్తే మన గ్రామాలలో ఆ మండలాలలో చాలా మంచి పేరు వస్తుంది. నేను ఒకటి ఉదాహరణ చెప్తా, మొహమాటం ఏం లేదు నాకు. జూబ్లీ హిల్స్ ఎలక్షన్ కనుక గెలిచినట్టు అయితే కాంగ్రెస్ పుంజుకుంటుంది, లేకపోతే బీద పడిపోతుంది అన్నారు. రాష్ట్రంలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా వచ్చిండ్రు, దాని మీద పార్టీ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ వచ్చిండ్రు, అక్కడ పనిచేసిండ్రు, వేలాది మంది వచ్చి పనిచేసిండ్రు. ఇక్కడి నుంచి కూడా మనం వెళ్ళినాం, ఒక్కొక్క వార్డు తీసుకొని బాగా పనిచేసిండ్రు. ఈ రోజు నిజంగా మనం ఈ విధంగా గట్టిగా మాట్లాడుకోగలుగుతున్నాం, ఇంత ధైర్యంగా ఉండగలుగుతున్నాం అంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వారి ఇచ్చిన స్ఫూర్తి, వారి ఇచ్చిన ధైర్యం. మరి జూబ్లీ హిల్స్ లో మనమంతా ఇరవై ఐదు వేల ఓట్లతోటి దాదాపుగా గెలిచినాం. ఈ రోజు కాంగ్రెస్ బలం వచ్చింది, అది గెలిచిన తర్వాత కాంగ్రెస్ పనిచేస్తుంది అనేది ప్రజలకు అర్థమైంది, ప్రజలు మనల్ని ఆదరించారు. ఇప్పుడు ఈ కల్వకుర్తికి నేను చెప్తా ఉన్నా, ఈ కల్వకుర్తికి అక్కడ జూబ్లీ హిల్స్ ఎక్కడో ఈ రోజు ఆమన్గల్ అదే పరిస్థితి ఉంది. పేరు గొప్ప, అక్కడ ఊరు దీపాలు కదా అలా ఉంది. అది కూడా కట్టే ఉండే పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటాయి. అని నేను ఎన్ని రోజులున్నా గల్లీలలో తిరగలే, చూస్తే ఘోరంగా ఉండే పరిస్థితి, హీనంగా ఉంది. మరి ఇది కూడా కట్టనే ఉంది. మనం ఇది బాగా మీద కనిపిస్తున్నట్టుగా లేదు, లోపల మాత్రం అంత బొర్రలు ఉన్నాయి. మరి మనం వెళ్ళి రిపేర్లు చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని గెలిపిస్తే ఎంపీటీసీ జెడ్పీటీసీలు అన్ని ఈజీ అవుతాయి. అది గెలిచినందుకే చాలా మంది సర్పంచులంతా కూడా గెలిచింది రాష్ట్ర వ్యాప్తంగా. ఇప్పుడు కూడా మన కాన్స్టిట్యున్సీకి అదే ఒక ఉదాహరణ. ఆ విధంగా మనం ఆమనగల్ని గెలిపించుకోవాలి. నేను దయచేసి చెప్తా ఉన్నా, ఫోటోల కోసానికి కాదు, నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా, దయచేసి మిత్రులందరూ వినాలి.
మన కోసానికి, మన భవిష్యత్తు కోసానికి, మన కాంగ్రెస్ భవిష్యత్తు కల్వకుర్తి కోసానికి మీరు ఫోటోల కోసం కాకుండా ఒక్కొక్క ఓటర్ దగ్గరికి, ఒక్కొక్క ఇంటి దగ్గర పోవాలి. వీళ్ళు ఒక్కొక్క వ్యక్తికి అవుట్ సైడ్ నుంచి వచ్చిన వాళ్లకు ఒక ఇరవై ఓట్లు, యాభై ఓట్లు ఒక ఇన్ఛార్జ్ పెట్టుకుంటారు. ఇప్పుడు ఇచ్చిన వాళ్ళు పూర్తి స్వేచ్ఛ ఉంది వాళ్ళకు. వాళ్ళ ఆధ్వర్యంలో మీరందరూ కూడా మీరు ఓటర్లు పట్టుకున్నారు, దొరికిండు ఫిజికల్గా అంటే ఇక వదిలిపెట్టొద్దు. కొంతమంది ఎక్కడైనా దండం పెడతారు, కొంతమంది ఎక్కడైనా బ్రతుకులాడతారు. మీరు ఎక్కడైనా బ్రతుకులాడండి, ఎక్కడైనా దండం పెట్టండి, ఓటు మాత్రం ఈ వార్డు మెంబర్స్ కు వేసి తీరాల్సిందే. ఆ విధంగా మీరు పనిచేయాలని చెప్పి కోరుకుంటూ పదిహేనుకు పదిహేను గెలవాల్సిన అవసరం ఉంది. మనం చాలా తక్కువ అంచనా వేస్తా ఉన్నాం. నిజంగా ఎంత బాధ వేసిందంటే నిన్న మా మిత్రులు కొంతమంది విలేకరులు కూడా ఉన్నారు ఇక్కడ కల్వకుర్తిలంతా. అరే మీరు ఏం చేస్తున్నారా అంటున్నారు. మీరు ఏం చేస్తే నేను అదే చేస్తాను, మీరందరూ కలిసి ఏం చేస్తే నేను అదే చేస్తాను, మీరు చెప్పినాక నేను వింటా. నేను అడుగుతుంది ఒకటే, ఆ మండలంలో గెలవాలి. ఎవరో గొప్పగా అనుకుంటున్నారు, మార్చి తీరాల్సిందే. మీరు దీనికి కట్టుబడి ఉన్నారా లేదా వాళ్ళే చేయొద్దు, వాళ్ళు మిగతా వాళ్ళు రావద్దు. ఏ మీరు ఎత్తుతలేరంటే ఈ ఒక్కరు ఎత్తుతలేరు. మీరు అందరూ పనిచేయాలి. ఇంకా ఇంతమంది కావాలంటే మీకు సైన్యాన్ని ఇస్తాం. ఈ నాలుగు మండలాల్లో రేపు ఇంకా ఉంటుంది, నన్నెందుకు లేవలేదు నన్నెందుకు లేవలేదు అని చెప్పేసి నాకు వస్తాయి. ఇంకా ఏ ఒక్కరికైనా కూడా మనం తల దించుకోవాల్సి వస్తుంది. తల ఎత్తుకొని పోలేదు. ఇది sarpanch election, ward member election కాదు. ఇది ఇక్కడ మనం దత్తత తీసుకున్నటువంటి ఈ వార్డు అక్కడ ఖర్చు అయిందా, లేకపోతే దండం పెట్టినామా, లేకపోతే ఇంకేమైంది, ఇవన్నీ లేకుండా చేయాల్సిన బాధ్యత ఉంది. మీరు కాళ్ళు మొక్కుతారా ఇంకేం చేస్తారో నాకు తెలియదు. ఇది ఎవరు చూసినా కూడా మీ తరం కాదంటున్నారు. ఏ మీ ఊళ్ళో తరం అనేది ఇక్కడ ఎందుకు కాదండి, దేనికోసం కాదు. వాళ్ళు ఏం సాధించారు, వాళ్ళు ఏం చేసి ఇక్కడ? ఆ పార్టీలు రెండు పార్టీలు ఉండగా అప్పుడు రూలింగ్ ఉన్నట్టు ఏం చేసారు? ఈ రోజు అరవై మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకున్నాం మనం. మనం ఇంకా వంద కోట్లైనా కూడా ఒకే ఆనందంగా పెట్టడానికి రేవంత్ రెడ్డి గారు అడుగుతున్నారు. నేను ముఖ్యమంత్రికి మొదలు చూపించాలంటే ఇక్కడ గెలిచి తీరాలి. ఒక్కరు కూడా పోవద్దు, ఏ ఒక్కరు కూడా పోవద్దు. ఎవరు నేను అందరికీ చెప్తున్నా, ఇక్కడ ఉన్నటువంటి ఆనంద నాయకులు ఎక్కడో లాలూచి పడితే ఇక్కడ ఆల్రెడీ నేను కమిటీ చేస్తున్నా. ఎలక్షన్ కూడా నేను చేయలేకపోతే ఒక సీట్ అనుకుంటాం, పోతే ఒక సీట్ అనుకుంటాం, సస్పెండ్ చేసేస్తాం అప్పటికప్పుడు. నేను ఓపెన్ చెప్తున్నా, ఇంతమంది వచ్చేసి వేలాది మంది వచ్చి మీకోసం పనిచేస్తా ఉంటాం. మీరు ఎవరైనా ఇందులో ఒక్కరు లాలూచి పడితే, నేను చాలా గట్టిగా చెప్తున్నా ఈ విషయం, మీరు ఏ ఒక్కరు కూడా లాలూచి పడితే, ఎక్కడైనా కాంప్రమైజ్ అయితే సస్పెండ్ చేసేస్తాం ఇమీడియట్. సస్పెండ్ చేసేస్తాం. ఇది స్పష్టంగా చేయాలి. ధైర్యంగా వెళ్ళాలి. నేనున్నా, నేను ఆనందంగా కూర్చుంటా, మేము మీకు మద్దతుగా ఉంటాం. అందుకే నేను అందరినీ బయట నుంచే ఉన్నా, మీ గ్రామంలో పిలవలేదు ఇప్పటికీ. నేను గ్రామంలో నేను చెప్తా ఉన్నా, అందరితోటి ఇల్లు తిప్పని నేను వస్తా, ఇంటింటికి మీరు అందరూ వస్తారు, ఓటర్ ఓటర్ చేసిన వస్తారు. మీకేం కావాలో చెప్పండి, నేను చేస్తాను. మీకు ఇంకేం కావాలో చెప్పండి, నేను చేసి పెడతాను. సో ధన్యవాదాలు. ప్రేమతోటి అభిమానంతో కాంగ్రెస్ పార్టీ మీద మీరు ఇక్కడికి వచ్చినందుకు, మీరు ఇక్కడికి విచ్చేసినందుకు పార్టీకి ఎంతో ధైర్యం, అంటే ఇంతమందికి మనకందరికీ ధైర్యంగా ఉంది. దీన్ని సాధించి తీసుకోవాల్సింది. నాకు కలవకుంటే ఒకటి అవి పోయితే కూడా పర్వాలేదు, కానీ అట్లా అనకూడదు. కానీ ఇక్కడ మాత్రం పదిహేను పదిహేను చరిత్ర మార్చాలంటే అసలు ఇంతమంది ఉండి ఈ విధంగా ఉండి మన ప్రభుత్వం ఉండి ముఖ్యమంత్రి ఉండి ఇంకా ఆ రోజు కానీ నేను శరం కాకుండా ఈ రోడ్ల మీద తిరగలేను. డబ్బులు తీసుకొచ్చి ప్రతి వాడు ఎక్కడికైనా చెప్పులు అడిగే ఉంటాడు, బూట్లు వేసుకునేటువంటి అంత టైం కూడా లేక చెప్పులు వేసుకొని తిరుగుతాము. ఇవి అడిగేంత వరకు తిరిగి నేను ఇక్కడ డబ్బులు తీసుకొస్తున్నా, మీ కోరిక తీసుకున్నా అమర్గండి. మొన్న కాక మొన్న నాకు చెప్పినటువంటి పాపాలు కూడా తెలుసా, ఎవరో కవితమ్మ వచ్చి నాకు తప్పు తప్పు మాట్లాడలేను, కరెక్టే మాట్లాడు, ఏదో నన్ను పొగిడింది అనుకోకండి. ఈ డంపింగ్ యార్డు మనుషులు ఎందుకుంటుంది, ఇండ్లు ఎందుకుంటుంది అని నిజమే. దీన్ని వాళ్ళు చేసిండ్రు, వాళ్ళు చూస్తే వైరు. మీరు చెప్పండి, నాకు నేను మర్చిపోయి ఉంటా దీన్ని ఇప్పుడే గుర్తు చేసిండ్రు. డంపింగ్ యార్డు ఖచ్చితంగా మీడియా మిత్రులు కూడా చెప్తున్నా, దీన్ని షిఫ్ట్ చేస్తాం, ఆల్రెడీ దీనికి ప్రణాళికలు వేస్తాం. దీనికి మీరు చెప్పండి, ముఖ్యమైనది ఈ సిక్స్త్ వాడా ఏదంటే దీని మీద థర్టీన్త్ వాడా నీ దాంట్లో వస్తుందా? డంపింగ్ యార్డ్ ఇక్కడికి షిఫ్ట్ చేద్దామని చెప్పు. వాళ్ళు షిఫ్ట్ చేయకపోతే నేను నిరాహార దీక్ష చేస్తాను, పార్టీలకు అతీతంగా అని చెప్పి చెప్పు. నేను తినను, చచ్చిపోయినా సరే చచ్చిపోయినా సరే నేను ఇక్కడే ఉంటానని చెప్పి చెప్పాలి. ఆ విధంగా చెప్పాలి. ఏం చెప్తావు మళ్ళీ?
డంపింగ్ యార్డు తీపిస్తానని చెప్పేసి ఇట్లాంటి మీటింగ్ లో నారాయణ రెడ్డి చెప్పిండు. ముఖ్యమంత్రి గారి పర్మిషన్ తోటి దీన్ని తీయకపోతే, నారాయణ రెడ్డి వినకపోతే నేను ఆయన ఇంటి దగ్గర లేకపోతే ఆమె కల్లా కేవలం కల్లా నిరాహార దీక్ష చేస్తానని చెప్పు. నీకు తెలుసు, నీకు ఆ ధైర్యం ఉండాలి, నువ్వు ఆ పని చేయాలి. ప్రజల కోసం పనిచేయి, నారాయణ రెడ్డి కోసం కాదు. నారాయణ రెడ్డి అన్న మాట ఆ స్కూటర్ తప్పకుండా పని చేయాల్సిన అవసరం ఉంది. నేను చేయడానికి రెడీగా ఉన్నా. ఆ ధైర్యం ఇవ్వాలి. ప్రతి బోర్డు ఇవ్వాలి. అక్కడ బాగాలేని పరిస్థితి కాబట్టి నువ్వు పై కాళ్ళు పట్టుకొని అయినా కూడా కానీ ఓట్లు వేయించుకో. నువ్వు కావాలని అడిగినావు కాబట్టి, నీ ఇష్టం కొద్దిగా అడిగినావు కాబట్టి. ఓకే, అందరికీ ధన్యవాదాలు. చాలా లేట్ అయింది కానీ ఇట్లనే లేటు. ఉదయం ఆరు గంటల నుంచి మొదలు పెడితే రాత్రి పది గంటల వరకు మీరు పనిచేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ ఒక పది రోజులే మరి పనిచేయాల్సిందిగా మిమ్మల్ని అందరూ. అలాంటి పరిస్థితి అంత దరిద్రంగా మరి నడిపించారు వాళ్ళు. బీసీ హాస్టల్ కూడా అవుతా ఉంది. అదేవిధంగా కేసీఆర్ గారు అప్పుడు వచ్చినప్పుడు ఆ నేను ఇస్తాను నేను ఇస్తానని అన్ని రాసేసిపోయిండు. నేను రాసుకున్న వాళ్ళు ఉండి స్టేజ్ మీద నేను కూడా ఉంటే అప్పుడున్న ఎమ్మెల్యే రాసుకున్నాడు. అరే వచ్చే వచ్చే అనుకున్నాం అన్నాడు. మళ్ళీ నారాయణ రెడ్డి టికెట్ ఇవ్వట్లేదు, మళ్ళీ వాడు ఎత్తుతాడేమో ఏమో మాట్లాడతాడు అని ఒక నాలుగు నెలల మొదలు ఆరు కూడా వరుస పెట్టేసి రికార్డు పెట్టి అప్పుడున్న రికార్డు తెప్పించుకొని ఉన్నా చెప్తున్నాను. ఏమన్నారు అప్పుడు రికార్డు చేసి ఉన్నాయి కదా. నేను కూడా మొన్న ముఖ్యమంత్రి గారి ఇక్కడ ఉంటే రికార్డు అయింది, దాన్ని తీసుకొని నేను చుట్టూ తిరుగుతున్నా. ముఖ్యమంత్రి చెప్పింది నువ్వు ఇవ్వాలి, ముఖ్యమంత్రి చెప్పిండు నువ్వు ప్రిన్సిపల్ సెక్రటరీ ఐఏఎస్ ఆఫీసర్ అయితే నాకేంటి ముఖ్యమంత్రి నేను ఆయన చెప్పింది ఇవ్వాలి అని చెప్పేసి రోజు తిరుగుతున్నా. దాన్ని ఫాలో చేయక లాస్ట్ మూమెంట్లో వాళ్ళే పట్టుకొని నేను నారాయణ రెడ్డి టికెట్ ఇవ్వలేదు కాబట్టి ఏమని అంటేనే వాళ్ళు నేనేమనుకోయేటువంటి, నేనెందుకంటే పాడైతుంది పాడైతుంది పోయినా అనుకుంటున్నాను. నేనెందుకు ఒకసారి బాగు చేస్తాను, మళ్ళా మళ్ళీ బాగు చేస్తాను అయింది. నేను ఖరాబ్ అయితే నేను గుర్తులో చూస్తాను అనుకుంటే మళ్ళీ మళ్ళీ లేకపోతామా, వదిలేస్తాం. అప్పుడు ఏమైంది, వరుస పెట్టేసి హాస్పిటల్ యాభై పడకల hospital sanction, polytechnic college sanction, తర్వాత డిగ్రీ కాలేజ్ శాంక్షన్, మందు మట్టకాడ అన్నీ కూడా శాంక్షన్ అని చెప్పిండ్రు. ఏ దానికి దిక్కు దివాళ లేదు, దానికి ఒక ప్రొసీడింగ్ చక్కగా లేదు. లెటర్ ఇచ్చినట్టుగా ఒకటి ఇచ్చి పడేసింది. ఇప్పుడు నేను చెప్తా ఉన్నా, పాలిటెక్నిక్ కాలేజ్ ఎస్టాబ్లిష్ అయితే రామన్గల్లోనే. నేను అనుకున్నా తలకొండపల్లికి తీసుకెళ్తామని, స్వార్థం ఉంటుంది ఇంకా ఇక్కడ అనుకుంటున్నాను. మరి ఇక్కడ ఓట్లు వేయరు, మళ్ళీ ఏడు తీసుకుపోవాలా?
వీళ్ళు ఓటు వేస్తే ఏం తీసుకోవాలి? వీళ్ళు ఓటు వేస్తే పాలిటెక్నిక్ కాలేజీ ఆమన్గల్ అవుతుంది. వీళ్ళు ఓటు వేస్తే ఆమన్గల్లో పాలిటెక్నిక్ కాలేజ్ అవుతుంది. అది తెలుసుకోవాలి. డిగ్రీ కాలేజ్ కూడా డిగ్రీ కాలేజ్ కూడా ఇక్కడ ఆమన్గల్లో పెట్టడం జరుగుతుంది. పాలిటెక్నిక్ కాలేజ్, డిగ్రీ కాలేజ్ కూడా ఇక్కడ వస్తుంది. జూనియర్ కాలేజ్ కూడా నేను చెప్పినా కదా, అది ఎట్లయినా ఇప్పుడు చేసి పెడతామని నా బాధ్యత. ప్రభుత్వ ఆసుపత్రి చెప్పినా కదా, పదిహేడున్నర కోట్ల రూపాయలు పెట్టి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అది అయిపోతా ఉంది, కంప్లీట్ కూడా అవుతుంది. ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి బాగుంటుందని అన్ని ఊరూరు తెలుసు, ఏసీబీ ఆఫీస్ ఉంటే బాగుంటుందని వాళ్ళు చెప్పినారు. రిక్వైర్మెంట్స్ ఇట్లయితే ఇంకా బాగుంటుంది మరి అని చెప్పేసి మీ అందరి కోరిక మేరకు ముఖ్యమంత్రి గారిని రెండు సార్లు కలవడం అయింది. ఇక్కడ ఏసీబీ ఆఫీస్ చేస్తున్నాం. ఇదే కాకుండా ఆర్టీఓ ఆఫీస్ కావాలని ముఖ్యమంత్రి గారికి అర్జీ పెట్టుకున్నాం. మంత్రి గారు కూడా, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు కూడా అర్జీ పెట్టుకున్నాం. అది చేస్తాము, ఒక రెండు చేసేది చేసేది ఉంది, ఆ టైంలో చేస్తామని చెప్పి చెప్పారు. ఎస్ఆర్ఓ, ఎస్టీఓ ఇవి కూడా ఆర్టీ ఆఫీస్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు సుముఖంగా ఉన్నారు. ఇక్కడ ఇది మంచి రిజల్ట్ వస్తే.